బులెటిన్లో breaking news చూస్తున్నాం. హైదరాబాద్ లో HYDRA అధికారులు కూల్చివేతలు కంటిన్యూ అవుతూ ఉన్నాయి. కూకట్పల్లిలోని హబీబ్ నగర్ లో అక్రమ నిర్మాణాలను అధికారులు కూల్చివేశారు. నాలాలను ఆక్రమించుకొని ఎన్ఆర్సీ గార్డెన్ ప్రహరీ గోడను నిర్మించిందని గుర్తించిన HYDRA పోలీసుల బందోబస్తు మధ్య కూల్చివేతలు చేపట్టింది. దాదాపు 7 మీటర్ల వరకు నాలాను ఆక్రమించుకొని గోడ నిర్మించినట్లు అధికారులు గుర్తించారు. సో HYDRA దూకుడు కొనసాగుతుంది. మనం విజువల్స్ లో చూడొచ్చు. కూకట్పల్లిలోని హబీబ్ నగర్ లో అక్రమంగా నాలాను ఆక్రమించి కట్టినటువంటి గోడను కూల్చేస్తూ ఉన్నారు HYDRA అధికారులు. అక్రమ నిర్మాణాలను HYDRA కూల్చివేతలు ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి. అందులో భాగంగానే ఈరోజు హబీబ్ నగర్లోని ప్రహరీ గోడను కూల్చివేస్తూ ఉన్నారు HYDRA అధికారులు. పోలీసుల బందోబస్తు మధ్య ఈ కూల్చివేతల ప్రక్రియ అనేది కొనసాగుతూ ఉంది. నాలాలను ఆక్రమించుకొని ఎన్ఆర్ఎస్సి గార్డెన్ ప్రహరీ గోడను నిర్మించిందని చెప్పి HYDRA అధికారులు ఐడెంటిఫై చేశారు. స్థానికుల నుంచి కూడా ఫిర్యాదులు రావడంతో పోలీసుల బందోబస్తు మధ్య ఈ కూల్చివేతలను చేపట్టింది. మరిన్ని అప్డేట్స్ కూడా తెలుసుకుందాం. మా ప్రతినిధి రాముడు మనకు అందుబాటులో ఉన్నారు. రాముడు,
నాలాలకు సంబంధించినటువంటి ఆక్రమణల విషయంలో HYDRA అధికారులు వేగంగా పనులు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఎక్కడైతే నాలాలు కబ్జాకు గురి అయ్యాయో వాటిపైన వచ్చినటువంటి ఫిర్యాదుల పైన ఫోకస్ చేశారు. ఎస్ఆర్సి గార్డెన్ ప్రహరీ గోడ మరియు ఆ పక్కన ఉండేటువంటి మరో ప్రహరీ గోడను కూల్చివేయడం జరిగింది. ఈ కూకట్పల్లి బాలాజీ నగర్ డివిజన్ లో ఉండేటువంటి హబీబ్ నగర్ ప్రాంతంలో ఈ కూల్చివేతలు అయితే చేస్తున్నారు. ప్రధానంగా అక్కడ ఎలాంటి ఇబ్బంది రాకుండా పోలీసులు కూడా గట్టి బందోబస్తును ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా చూస్తే ఇటీవల గడిచినటువంటి 3-4 వారాలుగా జిహెచ్ఎంసీకి సంబంధించిన HYDRA కు సంబంధించినటువంటి ప్రజావాణిలో ఎక్కువగా నాలాలు, అదేవిధంగా చెరువుల కబ్జాలకు సంబంధించినటువంటి అంశాలపైన ఫోకస్ చేశారు. వచ్చినటువంటి ఫిర్యాదులను తీసుకొని వాటి అన్నింటినీ క్షేత్రస్థాయిలో పరిశీలించి వెంటనే వాటిని కూల్చివేతలు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రధానంగా ఇక్కడ ఉండేటువంటి ఆ నాలా చాలా వెడల్పుగా ఉండాలి, 7 మీటర్లు ఉండాలి. కానీ అక్కడ ఆ విధమైనటువంటి పరిస్థితి లేకపోవడం, అదంతా కూడా కుంచించుకుపోవడంతో వాడు అక్కడ పక్కనే ఉండేటువంటి ప్రహరీ గోడలన్నింటినీ కూల్చేస్తున్నారు. ప్రధానంగా ఎన్ఆర్సీ గార్డెన్ కు సంబంధించినటువంటి ప్రహరీ గోడను, అదేవిధంగా పక్కనే ఉండేటువంటి మరో ప్రహరీ గోడను, వీటన్నిటిని కూల్చడంతో పాటు నాలాలో ఉండేటువంటి చెత్త వ్యర్థాలను పూర్తి స్థాయిలో తొలగించాలని HYDRA సిబ్బందికి ఉన్నతాధికారులు ఆదేశించారు. వాళ్ళంతా కూడా అక్కడ ఉండేటువంటి నాలానంతా కూడా క్లియర్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అనేక ప్రాంతాల్లో ఈ రోజు ఖైరతాబాద్ పరిధిలో ఉండేటువంటి ప్రాంతంలో కూడా ఒక నాలా విస్తరణ పనులు కొనసాగుతున్నాయి.
ఓకే రైట్ రాముడు.